ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు mahabharat లో నన్నయ్య గారు రాజా నరేంద్రుడు మధ్య జరిగిన సంభాషణ, తెలుగులో mahabharat రావడానికి కారకులు నన్నయ్య గారు దేవతలను ఆరాధించి mahabharat ఆన్ని ఎలా రచన చేశారు అనేది నేను వివరణ చేస్తున్నాను. తదుపరి ఆది పర్వంలో ప్రథమాశ్వాసం, మొట్టమొదటి పద్యం. నైమిషారణ్య పుణ్యక్షేత్రమున కులపతి శౌనకండను పరమమౌని బ్రహ్మర్షి గణ సముపాసితుండై సర్వలోకహితార్థంబు లోకనుతుడు ద్వాదశ వార్షికోత్తమ సత్రయాగంబు ముగి చేయుచున్న ఆ మునుల కడకు వచ్చి తాను ఉగ్రశ్రవసుడను సూతుడు రోమహర్షని సుపౌరాణికుండు పరమభక్తితోడ ప్రణమిల్లియున్న ఆ కథకు వలన ముని నికాయమెల్ల వివిధ పుణ్యకథలు విను వేట్క అతనిని పూజించిరి అపరిమిత విశేష విధులా అంటూ నన్నయ్య గారు ప్రారంభించారు. మహాభారతము చెప్పబడిన ప్రదేశం గురించి నన్నయ్య గారు వివరణ చేస్తూ నైమిషారణ్యానికి పెద్దపీట వేశారు. భారతదేశంలో చాలా అరణ్యాలు ఉన్నాయి. ధర్మారణ్యము, దండకారణ్యము, చంపారణ్యము, పుష్కరారణ్యము, నైమిషారణ్యము. నైమిషారణ్యానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే అది కలి ప్రభావం లేని ప్రదేశం. కలియుగ ప్రారంభంలో సప్త ఋషులు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. పరమేష్టి, కలియుగంలో మానవులు హితం కోసం మేము లోకోపకారం కోసం సత్రయాగం చేయదలిచాము. కానీ మా మనసు భగవంతుడి మీద నిలబడడం లే కలి ప్రభావం చేత. కలి ప్రభావం లేని ప్రదేశం ఏదైనా ఉంటే మీరు చెప్తే అక్కడ మేము యజ్ఞయాగాది క్రతువులు చేసి లోకాన్ని సంరక్షిస్తామని చెప్పంటే, అప్పుడు బ్రహ్మదేవుడు మనసు వాచ కర్మను ఒక చక్రాన్ని సృజించి ఈ చక్రం దొర్లుకుంటూ వెళ్తుంది, దీంతోపాటు మీరు వెళ్ళండి. ఎక్కడ దీని ఇరుసు, ఇరుసు అంటే సంస్కృతంలో నేమి అంటారు, అది శిథిలమై పడిపోతుందో ఆ ప్రాంతంలో కలి ప్రభావం ఉండదు. అక్కడ మీరు యజ్ఞయాగాది క్రతువులు తపస్సు చేసి లోకాన్ని సంరక్షించమని పరమేష్టి బ్రహ్మదేవుడు సప్త ఋషుల్ని ఆదేశించారు. అప్పుడు ఆ చక్రం దొర్లుకుంటూ వచ్చి గోమతి నది ఒడ్డు నుండే అరణ్య ప్రాంతంలో దాని ఇరుసు అంటే నేమి శిథిలమై పడిపోయింది. ఆ ప్రాంతమే నైమిషారణ్యము.
శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం కోసం కూడా పాదం మోపిన తపోభూమి ఆ నైమిషారణ్యము. ఆ నైమిషారణ్యం గురించి భాగవతంలో పోతన గారు, సంస్కృత మూలంలో వ్యాస మహర్షి, తెలుగులో కవిత్రయం కూడా చాలా అద్భుతంగా వర్ణించారు. అది సాక్షాత్తు సాంబశివుని సభామంటపం అని, సాక్షాత్తు అది ఇంద్రుడు ఉద్యానవనము నందనవనమని, కుబేరుడు ఉద్యానవనము చైత్రరథమని, అది కైలాసమని, వైకుంఠమని, సత్యలోకమని, గరుత్మంతుడు ఇల్లు వినతా గృహమని అని కొనియాడారు. అటువంటి అద్భుతమైన ప్రదేశంలో కలియుగ ప్రారంభంలో సప్త ఋషులు సత్రయాగం ప్రారంభించారు. యాగము అనేది మూడు కారణాలతో చేస్తూ ఉంటారు. ఒకటి ఇహము, రెండు పరము, మూడు లోకోపకారము. ఇహము అంటే ఈ జన్మలో ఏదైనా ప్రయోజనం పొందడానికి మనం ఇప్పుడే యాగం చేసుకోవచ్చు. లేదు, ఇది కలియుగమే కదా, ఇప్పటికి 5000 సంవత్సరాలు అయింది, ఇంకా చాలా సంవత్సరాలు ఉంది. కలియుగ ఆయు ప్రమాణము 4,32,000 సంవత్సరాలు. మళ్ళీ కలియుగంలో మనం జన్మించినప్పుడు మనం ఏదైనా ఫలితం పొందాలంటే కూడా ఇప్పుడే మనం వచ్చేసి యాగం చేసుకోవచ్చు, దాన్ని పరము అంటారు. లేదు, అందరూ బాగుండాలా అని చేసే యాగానికి సత్రయాగము అని పేరు. దీర్ఘ సత్రం జరుగుతుంది 12 సంవత్సరాలు సరిపడా నైమిషారణ్యంలో. అక్కడ శౌనకుడు అనే ఒక కులపతి ఉండేవారు. కులపతి అంటే గురుముఖంగా 4 వేదాలు 6 వేదాంగాలు నేర్చుకుని మౌని అంటే ఆయన చాలా మితంగా మాట్లాడతారు. 11,000 మంది వేద విద్యార్థులకు 3 పూటల భోజనం పెట్టి ఆశ్రయం కల్పించి వేద విద్య బోధిస్తూ ఉంటారే ఆయన కులపతి, శౌనకుడు కులపతి. ఆయన నైమిషారణ్యంలో ఉంటారు, ఆయన ఆశ్రమం. ఆయన అధ్యక్షతన సత్రయాగం ప్రారంభమైంది. సప్త ఋషులు యాగం ప్రారంభించారు. అప్పుడు 88,000 మంది బ్రహ్మర్షులు అక్కడ కూడారంట. అసలు ఆ ప్రదేశం ఎటువంటిది? అంతమంది బ్రహ్మర్షుల పాద ధూళి చేత పావనమైన తపోభూమి. అక్కడ సత్రయాగం ప్రారంభమైంది. యజమాని కోరిక ఏమీ లేదు. శౌనకుడికి ఏం కోరిక ఉంటుంది? ఆయన అందరూ బాగుండాలా అని ఆ క్రతువు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చారు రోమహర్షుని కుమారుడు ఉగ్రశ్రవసుడు అనే ఒక సూత మహర్షి. రోమహర్షణుడు అంటే పృథు చక్రవర్తి కాశీలో గంగానది ఒడ్డున ఒక యాగం చేస్తూ ఉంటే ఆ యాగంలో ఆవిర్భవించారు. అక్కడుండే ఋత్విక్కులంతా ఆయన ఉద్దేశించి సంబోధించారు.
అగ్నిగుండ సముద్భూత సూత నిర్మల మానస అన్నారు. ఆయన కులం చేత సూతుడు కాదు, యజ్ఞంలో జన్మించారు ఆయన. ఆయన కుమారుడే ఈ ఉగ్రశ్రవసుడనే సూత మహర్షి. ఆ రోమహర్షణుడు వేదవ్యాసుడికి శిష్యుడయ్యి ఆయన అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు, వేదాలన్నీ నేర్చుకుని ఆయన పురాణ ప్రవచనం చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తూ ఉంటారు అంటే వేదాలు అందరూ చదువుకోవడానికి, నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి అవకాశం లేదు. దాన్నే మహాత్ములు వచ్చేసి స్మృతుల రూపంలో తీసుకొచ్చారు. గౌతమ మహర్షి, మనువు వీళ్ళంతా కూడా దాన్ని క్రోడీకరించి స్మృతుల రూపంలో చేశారు. స్మృతి అంటే వేదం, అది కూడా అర్థం కాకపోవచ్చు. దాన్నే వచ్చేసి ప్రవచన రూపంలో తీసుకొచ్చారు. బాగా ఉంచి చెప్తారనమాట. ఒకసారి ప్రవచనం చేస్తే ఇక అర్థం కాలేదు అనడానికి ఏమీ లేదు. ఆ విధంగా రోమహర్షణులు ప్రవచనం చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడ యజ్ఞయాగాది క్రతువులు జరుగుతూ ఉంటాయో అక్కడికి వెళ్ళి ఆయన ఆ క్రతువు వచ్చేసి సఫలం కావాలని ఆయన అక్కడ ప్రవచనం చేస్తూ ఉంటారు. ఆయన కుమారుడే ఈ ఉగ్రశ్రవసుడు కూడా తండ్రిలాగా ప్రవచనం చేస్తూ ఉంటారు. అప్పుడు అక్కడ నైమిషారణ్యంలో ఉండే మహాత్ములందరూ ఉగ్రశ్రవసుడు సూత మహర్షిని చూసి చాలా సంతోషపడ్డారు. అయితే ఆయన వినయం ఏంటంటే ముందుగా ఆయనే బ్రహ్మర్షులకు నమస్కారం చేశారు. అక్కడ ఉండే మహాత్ములందరూ కూడా సూత మహర్షిని అడిగారు, మహాత్మా, ఇదిగో కలియుగంలో మేము లోక కళ్యాణం కోసం సత్రయాగం ప్రారంభించాము. మేము ఏమి వింటే మా జన్మ సాఫల్యమవుతుందో, మోక్షం వచ్చేసి కలుగుతుందో అది మీరు చెప్పవలసింది అని వాళ్ళంతా అడిగారు. అది అడగాల్సింది. ఎవరైనా ఒక మహాత్ముడు వచ్చి భగవంతుడు గురించి నాలుగు మాటలు చెప్పేవారు, పరమ భాగవతులు వచ్చినప్పుడు అంత వినయంతో వాళ్ళని అడగాల. చూడు ఎంత వినయంతో అడిగారు. అక్కడ ఉండే శౌనకుడు కులపతి, 11,000 మంది వేద విద్యార్థులు, సప్త ఋషులు, 88,000 మంది బ్రహ్మర్షులు వాళ్ళు అంత వినయంగా అడిగారు. కాబట్టి ఆయన mahabharat అనే ఇతిహాసాన్ని ప్రవచనం చేయగలిగారు. ఆ వినయం అనేది ఉండాల. అందుకు వాళ్ళు ఆయన అన్నారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన హస్తినాపురం, కురుక్షేత్రం నుంచి హస్తినాపురం మీదుగా నైమిషారణ్యంకి వచ్చారు. ఇప్పుడు ఆయన మనసులో వచ్చేసి హస్తినాపురంలో అక్కడ కురుక్షేత్రంలో ఉండే శమంతక పంచికాల గురించి, ఆ తీర్థాలు 5 ఉన్నాయి, వాటి గురించి వివరణ చేయాలనే కుతూహలం ఆయన కలిగింది. రేపటి రోజు సూతుడు ఆయన శమంతక పంచికాలనే తీర్థాలు 5 ఆ కురుక్షేత్రంలో ఎలా ఏర్పడ్డాయి, కారణం ఏమిటి, ఎవరు కారకులు, ఇవన్నీ కూడా రేపటి రోజు మహాభారతంలో నేను సవివరంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.